Eroje somavaram, అలానే చంద్రగ్రహణం, pournami, అదేవిధంగా holi కూడా. ఈరోజు భారతదేశంలో అందరూ కూడా ఆనందంగా జరుపుకునేటటువంటి ఒక అందమైన రంగుల పండగ అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎవరైతే మీ యొక్క గ్యాస్ stov kindha ఇది ఒక్కటి పెడతారో అలాంటి వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి, గ్యాస్ stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. గ్యాస్ stov అంటే లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. అయితే గ్యాస్ stov kindha ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోవటమే కాదు, లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. holi పండగ అనేది భారతదేశంలో అత్యంత ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. ఈ holi పండగని పూర్వకాలం నుంచి కూడా జరుపుకోవటం ఆనవాయితీ. holi పండగ అనేది సత్యాయుగం నుండి కూడా జరుపుకుంటూ ఉన్నాము. అయితే ఈ holi పండగ రోజున మనం రంగులను చల్లుకోవటం ఆనవాయితీ. ఇలా రంగులను చల్లుకోవటం వల్ల ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే పూర్వకాలంలో అంటే సత్యాయుగంలో, యుగంలోనే మొట్టమొదటి యుగం అయినటువంటి సత్యాయుగంలో శ్రీకృష్ణుణ్ణి ఉయ్యాలలో వేసిన రోజు కూడా శుక్లపక్షంలో వచ్చిన pournami రోజునే వేశారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అలానే ఆ రోజు శ్రీకృష్ణుడు సత్యభామకి రంగులను పూసినట్లు గోపికలందరికీ కూడా రంగులను పూసినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ రంగుల పండగ రోజు అంటే holi రోజు భార్యాభర్తలు కాస్త రంగులు పూసుకోవటం వల్ల వారి దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో ప్రేమ అనురాగాలు ఎక్కువగా పెరుగుతాయి అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే ఈ holi పండగ అనేది చాలా పవిత్రమైనటువంటిది. holi పండగ రోజున రంగుల ఆటలు ఆడటం చాలా ముఖ్యం. కాకపోతే పూర్వకాలంలో రంగులు అనేవి చాలా సహజ సిద్ధంగా ఉండేవి. శరీరాన్ని కానీ ప్రకృతిని కానీ పరిసరాలను కానీ ఏమాత్రం కూడా హాని కలిగించకుండా ఉండేవి, పైగా ఆరోగ్యంగా ఉండేవి. ఇక ఈ సీజన్లో వచ్చే మోదుగ పువ్వులతో, తంగేడు పూలతో, ఔషధ గుణాలు కలిగినటువంటి ఆకులతో పసరుని అంటే రంగులను తయారు చేసి వాటితో హోలీని ఆడేవారు. అది ఒక అందం, ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా. కానీ ఇప్పుడు ఆనందం ఉన్నా సరే అందులో అసలు ఆరోగ్యమే లేకుండా పోతుంది. పూర్తిగా కెమికల్స్ వాడి తయారు చేసిన రంగులతో హోలీని ఆడడం జరుగుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆడుకోవటం అనేది చాలా ముఖ్యం. అయితే ఈరోజు మనం holi పండగతో పాటు చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించకపోతుంది, అంటే భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎలాంటి పాక్షిక కాలం అనేది లేదు. కానీ ఇలా 100 సంవత్సరాల క్రిందట వచ్చింది అని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఎప్పుడో 100 సంవత్సరాల క్రిందట somavaram holi, pournami, చంద్రగ్రహణం కలిసి వచ్చాయట. మళ్ళీ ఇప్పుడే రావటం, అలానే ఈరోజు అంటే ఎంతో అద్భుతమైనటువంటి యోగాలతో కలిసి వస్తుంది అని పురాణాలు స్పష్టం చేస్తున్నవి. అలాంటి ఈ అరుదైన యోగాలు కూడా మన జాతకంలో పట్టి దరిద్ర జాతకం తొలగిపోయి జాతకంలో రాజయోగం పట్టి చేసే ప్రతి పనిలోనూ అద్భుత విజయాలు పొందే విధంగా మన జాతకం మారిపోవాలి అంటే ఈరోజు మన జీవితంలో నుండి కష్టాలకి చెక్ పెట్టేసి ఇక ఈ రోజు నుండి మన జీవితంలో రంగుల హరివిల్లులాగా మనం ఏ పని ముట్టినా సరే అది బంగారంలాగా మారాలి అంటే ఖచ్చితంగా మనం ఈరోజు ఈ చిన్న పరిహారం చేసి తీరవలసిందే. మన ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం అంటే కేవలం డబ్బు ఒకటే కాదు, ఆరోగ్యం, అందం, ఐశ్వర్యం, మనశ్శాంతి, ప్రశాంతత కూడా ఒక రకమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహమే. ఇవి ఉంటే ఖచ్చితంగా మనం జీవితంలో అన్నీ కూడా సాధిస్తాము. అయితే మనం తినే తిండి అనేది మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేలాగా ఉండాలి. అలానే సంతృప్తిగా భోజనం చేయాలి. తృప్తిగా భోజనం చేసినప్పుడే మన యొక్క మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మరి ఇలా తృప్తిగా భోజనం చేయాలి అంటే మనం చేసే వంటల్లో రుచి అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే లక్ష్మీదేవి అనేది అష్టలక్ష్ములు అని అంటూ ఉంటాము. ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి అని ఇలా రకరకాలుగా లక్ష్మీదేవి ఉంటుంది. అయితే మనం చేసే వంటల్లో రుచి పెరగటం కూడా ఒక రకమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహమే. మరి ఈ లక్ష్మీదేవి అనుగ్రహంతో చేసే వంటల్లో రుచి, చేసే ప్రతి పనిలో విజయం, మనశ్శాంతి, ప్రశాంతత, గొడవలు లేకుండా ధనం అనేది ఆకర్షింపడం అంటే ఆకర్షింపజేయటం, అదేవిధంగా సంపాదించే ఎన్నో మార్గాలు కనిపించటం, ఆరోగ్యంగా ఉండి మనం డబ్బుని సంపాదించుకుంటూ కుటుంబంతో ఆనందంగా గడపడం కూడా ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి కటాక్షం అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటివన్నీ యోగాలు కలిగి మనం జీవితంలో ఆనందంగా జీవించాలి. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కుబేరులుగా ఎదగాలి అంటే ముందుగా మనకు లక్ష్మీదేవి కటాక్షం కలిగి మన యొక్క దరిద్రం తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి మనకు ఏ పని చెయ్యాలో అని ఒక ఆలోచన వచ్చి మనకు పని మార్గాలు కనిపించి ఆరోగ్యంగా ఆ పనిని చేసుకుంటూ ఆ పనిలో మంచి విజయాన్ని పొందుతూ ఆ పనిలో అంటే చేసే ప్రతి పనిలోనూ మంచి విజయంతో డబ్బు సంపాదిస్తూ డబ్బు అంతకంతా పెరుగుతూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తే ఇక అంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా గ్యాస్ stov kindha ఇది పెట్టాలి. గ్యాస్ stov అనేది లక్ష్మీదేవితో సమానం. ఎందుకంటే మూడు పూటలు తృప్తిగా భోజనం చేస్తున్నాము అంటే దానికి ఎన్ని సరుకులు ఉన్నా ముందుగా గ్యాస్ స్టవ్ని వెలిగించి వాటన్నింటినీ అన్నం అంటే భోజనానికి సిద్ధం చేసుకొని అప్పుడు మనం కడుపు నిండా తృప్తిగా భోజనం చేస్తూ ఉంటాము. దీనికి కారణం గ్యాస్ stov ఖచ్చితంగా. పూర్వకాలంలో అయితే మట్టి పొయ్యిలు వాడేవారు, కట్టెల పొయ్యిలు వాడేవారు. ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారుతూ ఉన్నాము. ఇక కాలం మారినా ఏది మారినా సరే మన భారతీయ సాంస్కృతి ధర్మాలను మాత్రం ఇప్పటికీ మనం కాపాడుతూనే ఉన్నాము. అంటే పూర్వకాలంలో మట్టి పొయ్యిలు వాడేవారు. అప్పుడు ప్రతినిత్యము కూడా ఆవు పేడ, ఎర్రని మట్టి వేసి పొయ్యిని అందంగా అలంకరించి అంటే అలికేవారు. అలా అలికేసి పొయ్యికి బియ్యం పిండి, పసుపు కుంకుమతో ముగ్గులు వేసి అలంకరించేవారు. అలా అలంకరించి వంటలు ప్రారంభించేవారు. శుచిగా ఉండేవారు. స్నానం చేసి బ్రష్ చేసి అప్పుడు వంటలు ప్రారంభించేవారు. అందుకే వారు చేసే వంటల్లో అమృతంలా ఉండేవి, ఆరోగ్యంగా ఉండేవారు, ఐశ్వర్యంతో ఉండేవారు. ఇక వారు ఉన్న దాంట్లోనే తృప్తిగా భోజనం చేసి ఆనందంగా ఆనందంగా వారి యొక్క కుటుంబ సభ్యులతో గడిపేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక మారుతున్న బిజీ జీవితాల ప్రకారం అనునిత్యం కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి మనం ఈ విధంగా అంటే పూర్వకాలంలో వారు పాటించే నియమనిష్టలు ఈ రోజుల్లో పాటించకపోయినా కనీసం పండగ రోజుల్లోనైనా సరే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమను సమర్పించి నమస్కరించుకొని ముందుగా పాలను పొంగించి వంటలు చేసేవారు ఎంతోమంది ఇప్పటికీ ఉన్నారు. ఇలా మనకు సాంప్రదాయాలను మాత్రం కనీసం పండగ రోజుల్లోనైనా కాస్త సమయాన్ని కేటాయించి ఈ విధంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయాలి. ముందుగా స్నానం చేసి అంటే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి స్నానం చేసి ముందు పాలను పొయ్యి మీద అంటే stov పైన పెట్టి పొంగించి కాస్తైనా పొంగించి ఆ తరువాత మిగతా వంటలు ప్రారంభించాలి. మంచి నిర్మలమైన మనస్సుతో ప్రశాంతమైన మనస్సుతో చేసే ప్రతి వంట కూడా అమృతంలాగా ఉంటుంది. ఇక అదేవిధంగా గ్యాస్ stov అనేది వంటగదిలో ఉంటుంది. వంటగది అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి యొక్క స్థానం అని చెప్పుకోవచ్చు. పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది వంటగదికి మాత్రమే. ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా మనం పూజలు మాత్రం అంటే పూజగది లేని వారు వంటగదిలో దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ యొక్క స్థానం అనేది దైవస్థానంగా పరిగణించబడుతుంది. వంటగదిలో పెట్టి పూజ చేసిన మనకు పూజగదిలో ఆ యొక్క విగ్రహాలను ఫొటోస్ని పెట్టి పూజించినంత పుణ్యం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈరోజు మరి ఈ గ్యాస్ stov kindha ఇది పెట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలే కాదు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తగ్గిపోతాయి. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి దూసుకు వస్తుంది. మూసుకుపోయిన ధనద్వారాలు సైతం తెరుచుకుంటాయి. ఎందుకంటే గ్యాస్ stov అనేది సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. గ్యాస్ stov వెనకాల ఉండే గోడను కూడా చాలామంది శుభ్రం చేయరు. అందువల్ల కూడా వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఏర్పడవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రమైనటువంటి పరిశుభ్రమైనటువంటి ఇంట్లో ఉండటానికి మాత్రమే ఇష్టపడుతుంది. అయితే మనం కూడా ఇల్లుని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అయితే చాలామంది పైన గ్యాస్ స్టవ్ని కడిగినప్పటికీ గ్యాస్ stov వెనకాల గోడను, గ్యాస్ stov చుట్టుప్రక్కల వంటగదిని, మసిగుడ్డను వంటివి శుభ్రం చేయకుండా అలానే వదిలివేస్తూ ఉంటారు. అయితే ఇలా అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ stov పైన మాంసాహారాన్ని కానీ, ముల్లంగి కూరను కానీ, పొట్లకాయను కానీ వండకూడదు. అలానే పప్పుని కూడా వండకూడదు అని పండితులు వివరిస్తున్నారు. ఈరోజు గ్యాస్ stov పైన ఈ కూరలు వండితే గండం అని కూడా పండితులు వివరిస్తున్నారు. ఇక అదేవిధంగా మన ఇంట్లో వంటగదిలోనే ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఎందుకు అంటే మన ఇంట్లో వంటగదిలోనే ఎక్కువగా సామాన్లు కూడా ఉంటాయి. ఇక వంటగదిలో వాడే సామాన్ల విషయానికి వస్తే పసుపు అయినా, ఉప్పు అయినా, దొడ్డుప్పు అయినా సరే ఎప్పుడైనా సరే వాటిని మనకు సరి అయిన అంటే సమానమైనటువంటి ఎత్తులోనే పెట్టి ఉంచాలి. మనకంటే ఎత్తుగా పెట్టకూడదు. అదేవిధంగా ఉప్పు పైన ఖచ్చితంగా మూతను పెట్టి ఉంచాలి. ఉప్పుని ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా పింగాణి డబ్బాలో పోసి పెట్టాలి. పసుపుని కూడా పింగాణి డబ్బాలో కానీ లేదా స్టీల్ డబ్బాలో కానీ పోసి పెట్టాలి. ప్లాస్టిక్ డబ్బాలో వాడకూడదు. ఇక గ్యాస్ stov అనేది లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింపచేయడానికి చాలా ముందుంటుంది. అందుకే మనం గృహ ప్రవేశాలు చేసినా సరే, లేదా నూతనంగా ఏదైనా ప్రారంభించినా సరే, లేదా మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా సరే, పూజలు వ్రతాలు నోములు జరిగినా సరే ముందుగా పాలను పొంగిస్తూ ఉంటాము. గ్యాస్ stov పైన పాలను పొంగితే లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా కలుగుతుంది అని, అలాంటి ఇంట్లో ధనం కూడా పొంగుతుంది అని, అంటే ధనధాన్యాలకి డబ్బుకి సిరి సంపదలకి లోటు ఉండదు అని, అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా చేతి నిండా ధనం ఉంటుంది అని, ఎలాంటి పరిస్థితుల్లోనైనా డబ్బు అందుబాటులో ఉంటుంది అని మన యొక్క నమ్మకం. అందుకే మనం ఈ విధంగా గ్యాస్ stov పైన పాలను పొంగిస్తూ ఉంటాము. లేదా ఎప్పుడైనా పొరపాటున ముఖ్యమైనటువంటి మంచి రోజులలో పాలు పొంగిపోయినా సరే ఆ రోజు అయ్యో పాలు పొంగిపోయాయే అని అనకూడదు అంటున్నారు పండితులు. అలా అంటే మనకు వచ్చే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి గ్యాస్ stov అనేది ఇంతటి పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే ముందు మనకు గ్యాస్ stov పైన పాలు అనేవి కొన్నిసార్లు పొంగుతూ ఉంటాయి. అలా లక్ష్మీదేవి వచ్చే ముందు సింటమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇలా గ్యాస్ stov అనేది ఇంతటి పవిత్రమైనటువంటి స్థానాన్ని పొంది ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు రాత్రి 12 లోపు ఖచ్చితంగా ఇది పెట్టాలి. అయితే మరి ఈరోజు రాత్రి 12 గంటల లోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక గ్యాస్ stov కింద ఏది పెట్టాలి అంటే ముందుగా మనం గ్యాస్ stov కింద పెట్టడానికి ఒక ప్లేటుని కానీ లేదా ఒక బౌల్ని కానీ తీసుకోవాలి. అలా తీసుకొని అందులో గుప్పెడు బియ్యాన్ని పొయ్యండి. బియ్యం అనేవి చంద్రుడికి చాలా ఇష్టమైనటువంటివి. బియ్యం తెలుపు రంగులో ఉంటాయి కాబట్టి చంద్ర దోషాలు ఉన్న, ఆరోగ్య సమస్యలు ఉన్న, ఐశ్వర్య సమస్యలు ఉన్న, గ్రహాలలో అంటే ఏదైనా అనుకూలత లేకపోయినా, గ్రహాల యొక్క సమస్యల వల్ల డబ్బుకి లోటు వస్తున్నా, ఆర్థికంగా స్థితిగతులు మెరుగుపడాలి అన్న, ఆర్థిక స్థితిగతులు బాలేవు అనుకున్నా సరే, ఇక ఈ విధంగా బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యంలో ఒక 2 స్పూన్లంతా ఎర్రని కుంకుమను వెయ్యండి. ఈ కుంకుమ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కుంకుమ వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇంట్లో ఏ చెడు శక్తి కూడా నిలవదు. అందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని కానీ లేదా మీ దగ్గర ఉంటే జవ్వారి పౌడర్ని కానీ వెయ్యండి. ఇవి మంచి సువాసనను ఇచ్చేవి. సువాసన ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. కాబట్టి పచ్చ కర్పూరం కానీ జవ్వారి పౌడర్ కానీ వెయ్యండి. గుప్పెడు బియ్యము, అలానే 2 స్పూన్ల కుంకుమ, అదేవిధంగా వాసన కోసం అంటే మంచి సువాసన కోసం జవ్వారి పౌడర్ కానీ పచ్చ కర్పూరం కానీ వేసేయండి. అవి వేసేసి అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వెయ్యండి. ఈ రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవితో పాటు శనీశ్వరునికి చాలా ఇష్టం. ఇక ఇంట్లో ఉండే చెడు శక్తిని లాగేసుకునే గుణం కూడా అధికంగా కలిగి ఉంటుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని కూడా వెయ్యండి. ఇక రాళ్ల ఉప్పుతో పాటు మిరియాలను కూడా వెయ్యండి. ఇలా మిరియాలను కూడా వేయటం వల్ల ఇంట్లో ఉండే దోషాలతో పాటు గ్రహ దోషాలు, మన జాతకంలో ఉండే చెడు శక్తులు, గ్రహాల అనుకూలత లేకపోవటం వంటివి కూడా తొలగిపోతాయి. ఇక ఇవన్నీ తొలగిపోవటమే కాదు, మన జాతకం మనకు నెగిటివ్గా అంటే ఆపోజిట్గా ఉండే అంటే మనకి ప్రతికూలంగా ఉండే శక్తులు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మనకు అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యండి. ఈ రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇందులో వేసిన రూపాయి కాయిన్ అనేది మన ఇంట్లో డబ్బుల నుండి తీసుకుని వస్తున్నాం కాబట్టి ఈ రూపాయి కాయిన్ ఒక్కటి వేయటం వల్ల కూడా ధనంపై ఉన్న పూర్తి చెడు శక్తులు తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపడానికి, మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవటానికి, ఆగిపోయినటువంటి లక్ష్మీదేవి కటాక్షం మళ్ళీ తిరిగి పొందటానికి, అదేవిధంగా మన ఇంట్లోకి సంపద అనేది వస్తూనే ఉండటానికి, సంపాదించే మార్గాలు అన్నీ కూడా తెరచుకోవడానికి ఈ యొక్క రూపాయి కాయిన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రూపాయి కాయిన్ని కూడా వెయ్యాలి. ఇలా వేసేసి దానిని రాత్రి 12 గంటల లోపు మాత్రమే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి తప్పనిసరి పాటించాలి.
అవి ఏమిటి అంటే గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల మసిగుడ్డను అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత మన వంటగదిలో రాత్రి సమయంలో భోజనం చేస్తాం కదా, భోజనం చేశాక మిగిలిన అంట్లను అంటే భోజనం చేశాక అంట్లు ఉంటాయి కదా, వాటిని తోమివేయాలి, అంటే నీట్గా శుభ్రం చేయాలి. ఆ తరువాత గ్యాస్ స్టవ్ పై పడిన పాల మరకలు, కూర మరకలు వంటివి కూడా శుభ్రం చేయాలి. అలా అన్నీ కూడా శుభ్రం చేయాలి. ఆ తరువాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే అప్పుడే దుష్టశక్తులు తొలగిపోవటానికైనా, దుష్టశక్తులు రావటానికైనా అనుకూలంగా ఉండే సమయం కాబట్టి అందుకే రాత్రి సమయంలోనే ఈ పరిహారం చేయాలి. ఇక కాస్త రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పరిహారం అనేది మీరు ఊహించిన స్థాయిలో మంచి ఫలితం రావాలి అంటే ఈ పరిహారాన్ని కాస్త రహస్యంగానే చెయ్యండి. ఇక తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేవండి. ఇక వంటగదిలోకి రాము, అన్ని పనులు పూర్తయిపోయాయి అనుకున్నప్పుడు ఈ పరిహారం చేసేసి నిద్రించండి. ఇక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళకండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక వెంటనే ముందుగా మనం చేయవలసిన పని ఆ బౌల్ని బయటికి తీయాలి. అలా తీసేసి అందులో ఉన్న రూపాయికాయని సపరేట్ చేయాలి. దానిని కడిగి పక్కన పెట్టాలి. అందులో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఒక కవర్లో వేసి దానిని మూటలాగా కట్టి దాన్ని పారే నీటిలో వెయ్యండి, లేదా మీరు డస్ట్బిన్లోనైనా వేయవచ్చు. ఇక రూపాయి కాయన్ని మాత్రం మరుసటి రోజు ఉదయాన్నే అంటే మంగళవారం చాలా మంచి రోజు కాబట్టి ఆ రోజు శుచిగా స్నానం ఆచరించి శుభ్రమైన ఉతికిన దుస్తులను వేసుకొని ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళండి. మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండే ఎవరికైనా సరే దానాన్ని అంటే దానంగా ఇవ్వండి. మంగళవారం రోజు ఈ రూపాయి కాయన్ని దానం ఇస్తే ఇక మీకు ఉండే కష్టాలు, గండాలు, ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. జీవితంలో కష్టాలు ఉండవు. అంతేకాదు ఇక మీ జీవితంలో చీకటిమయం తొలగిపోతుంది. రంగుల హరివిల్లులాగా మారుతుంది. ఈ holi పండగ రోజు ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ప్రతిరోజు పండగలాగా మారిపోతుంది. కష్టాల నుండి బయటపడతారు. అంతేకాదు మీకు ఇక ఈ రోజు నుండి సంవత్సరం మొత్తం కూడా డబ్బు సంపాదించాలి, ఎలా సంపాదించాలి అనే ఆలోచన ఉంటుంది. అదేవిధంగా ఆ ఆలోచన ద్వారా మనకు లక్ష్మీదేవి కూడా ఎన్నో రకాల విజయాలను మన ముందుకు తీసుకువస్తుంది. ఇక మనకు అవకాశాలు అనేవి లభించడమే గొప్ప. మనకు అవకాశం లభించింది అంటే దానిని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకునేది మన చేతిల్లోనే ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. ఎప్పుడైనా సరే మన కష్టం అనేది వృధా కాదు. కష్టపడిన వారికి ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా సరే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. అయితే మనం ఎన్నిసార్లు కష్టపడినా సరే మన యొక్క లక్ష్యాన్ని చేరుకునే వరకు మాత్రం మన పట్టుదల అనేది వదలకుండా ఉండాలి. ఆ విధంగా ఉంటే లక్ష్మీదేవి మనకు అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇక ఏదో ఒక రోజు మన యొక్క విజయం అనేది మన కళ్ళ ముందు వచ్చి పడుతుంది. ఆ రోజున మనల్ని ఎగతాళి చేసిన వారే మనల్ని చూసి తలదించుకునే స్థాయికి ఎదగగలుగుతాము. కాబట్టి ఎప్పుడైనా అవకాశాలే ఆయుధాలుగా మార్చుకోవాలి. డబ్బు రావటం అంటే డబ్బు వచ్చే మార్గాలు కనిపించటం, జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవటం, అంతే తప్ప డబ్బులు అనేవి మొగులుపై నుండి ఓడిపడవు. కాబట్టి ఎప్పుడైనా మనకు ఊరికనే డబ్బులు రావాలి అనే ఆలోచన చాలా దరిద్రమైనటువంటిది. మనం కష్టపడి సంపాదించిన దానినే మనకు అనుకూలంగా ఉండాలి. అదేవిధంగా కష్టపడి సంపాదించిన డబ్బు అనేది మనకు మంచి ఫలితాన్ని ఇవ్వాలి. కష్టపడిన దానికి అసలైన ప్రతిఫలం లభించాలి అని కోరుకోవాలి తప్ప మనం ఏ పని చేయకపోయినా డబ్బు వచ్చి పడాలి అని అనుకోవటం మాత్రం మూర్ఖత్వం. ఇక ఈ విధంగా ఈ రోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kindha ఇది పెడితే ఈ రోజు నుండి మీ కష్టాలు తొలగిపోయి జాతకంలో దోషాలు అన్నీ తొలగిపోయి ఖచ్చితంగా ఆనందంగా ఐశ్వర్యంతో కలకలలాడుతూ ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీరు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. మీ యొక్క కష్టాలు, దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. holi పండుగ నుండి మీ ఇంట్లోనే కాదు, మీ యొక్క జీవితంలో కూడా రంగులు అనేవి మొదలవుతాయి. తెలుసుకున్నారు కదా ఈ అరుదైనటువంటి యోగాలతో కలిసి వచ్చిన holi, అలానే చంద్రగ్రహణం, అదేవిధంగా అత్యంత పవిత్రమైనటువంటి somavaram pournami రోజున ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kindha ఏది పెడితే అద్భుత యోగాలతో మీ జీవితం కూడా ఆనందంగా ఉంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.